అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే ఖజా, కఫారా ఈ రెండు వాజిబ్ అయ్యే విషయాలు నేను తెలియజేయాలనుకుంటున్నాను ఇన్షాల్లా. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఖజా అంటే ఏమిటి అంటే తప్పిపోయిన ఉపవాసాలను ఇతర రోజులలో పూర్తి చేయడాన్ని ఖజా అని అంటారు. అంటే రంజాన్ మాసంలో ఉపవాసాలు తప్పిపోతాం కదా, ఆ ఉపవాసాలకు ఖజా అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఖజా ఉపవాసాలకు వరుస క్రమం అనేది అవసరం లేదు. మన వీలు ఉన్నప్పుడు మనం మళ్ళీ బక్రీద్ పండుగ వరకైనా వీలు ఉన్న రోజు ఖజా ఉపవాసాలు పాటించవచ్చు. తప్పిపోయిన ఉపవాసాలకు మాత్రమే ఖజా వర్తిస్తుంది. అయితే ఈ కఫారా అనేది ఎందుకు వర్తిస్తుందంటే రంజాన్ ఉపవాసాలను ఎలాంటి కారణం లేకుండా భంగపరచడం వల్ల ఖజాతో పాటు కఫారా అంటే ప్రాయశ్చిత్తం ఈ రెండు తప్పనిసరి అవుతాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఉపవాసం ఉన్నారనుకోండి, ఎలాంటి కారణం లేకుండా ఆ ఉపవాసాన్ని భంగపరిచాడు. అంటే ఆ ఉపవాసంలో తిన్నాడు, లేదా వాటర్ తాగాడు, లేదంటే ఇంకేదైనా గలీజ్ పనులు చేశాడు అనుకోండి, అలాంటి వ్యక్తికి ఖజాతో పాటు కఫారా ప్రాయశ్చిత్తం అనేది తప్పనిసరి అవుతుంది. రంజాన్ ఉపవాసాలకు తప్ప మిగిలిన ఎలాంటి ఉపవాసాలకు కఫారా అనేది లేదు. అయితే ఒక రంజాన్లో ఎన్ని ఉపవాసాలు భంగపరిచినా కూడా అన్నిటికీ ఒకే కఫారా చెల్లించాలి. ప్రతి ఉపవాసానికి వేరువేరు కఫారా అనేది అవసరం లేదు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తిన్నా తాగినా అతనిపై ఖజాతో పాటు కఫారా కూడా విధి అవుతుంది. ఎవరైనా స్వాభావికంగా లేదా కావలసుకొనైనా కూడా ఏదైనా పనులు చేస్తే, చేయకూడని పనులు చేస్తే అలాంటి వ్యక్తికి కఫారా అనేది తప్పనిసరి అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఉపవాస స్థితిలో సుర్మా పెట్టుకున్నాడు, లేకపోతే నూనెతో కానీ మాలిష్ చేసుకోవడం జరిగింది. అయితే వీటి వల్ల ఉపవాసం భంగమైపోయిందని భావించి తిరిగి తినడం త్రాగడం చేస్తే అతనిపై ఖజా మరియు కఫారా రెండు తప్పనిసరి అవుతాయి. ఏదైనా చిన్న సందేహం ఉన్న పని చేశారనుకోండి, అయ్యో నా ఉపవాసం భంగమైపోయింది కదా అని తిరిగి మళ్ళీ అదే తప్పు చేయకూడదు. అయితే ఈ కఫారా ప్రాయశ్చిత్తం అనేది కేవలం రమజాన్ ఉపవాసాలకు మాత్రమే వర్తిస్తుంది, నఫిల్ ఉపవాసాలకు వర్తించదు. ఒక రంజాన్లో అనేక ఉపవాసాల కఫారా వాజిబ్ అయినా ఒకే కఫారా సరిపోతుంది. కానీ లైంగిక పరంగా ఉపవాసానికి ఏదైనా కఫారా వాజిబ్ అయితే ప్రతి ఉపవాసానికి వేరువేరుగా కఫారా వాజిబ్ అవుతుంది. ఇప్పుడు కఫారా అనేది మూడు విధాలుగా చెల్లించవచ్చు, అదేంటో అనేది తెలుసుకుందాం. ఒకటవది ఏంటంటే క్రమం తప్పకుండా 60 ఉపవాసాలు పాటించడం. 60 రోజులు ఉపవాసాలు పాటించే కాలంలో మధ్యన ఏ ఒక్క రోజు కూడా తప్పిపోకూడదు. అలాగే ఈ మధ్యకాలంలో ఉపవాసం పాటించకూడదని రోజు ఏది లేకుండా చూసుకోవాలి.
స్త్రీలు బహిష్టు సమయం అయినప్పుడు ఉపవాసాలు ఆపడానికి అనుమతి ఉంది. అయితే పరిశుద్ధమైన వెంటనే ఉపవాసాలు ప్రారంభించాలి, మధ్యలో ఎప్పుడు ఆపరాదు. 60 రోజుల మధ్యకాలంలో ఏ ఒక్క రోజు తప్పిపోయినా తిరిగి తొలి నుండి ఆ 60 ఉపవాసాలు పాటించాల్సిందే. రెండవ విషయం ఏంటంటే 60 మంది పేదలకు అన్నం పెట్టడం. 60 మంది నిరుపేదలకు ఒక రోజు 2 పూటల భోజనం పెట్టాలి. పేదలకు పెట్టే భోజనం నాసిరకంగా కాకుండా మీ ఆర్థిక స్తోమతకు తగిన విధంగా ఉండాలి. 60 మంది నిరుపేదలు పిల్లలు కాకుండా పెద్దవారై ఉండాలి. మూడవ విషయం ఏంటంటే ఒక బానిసను విడుదల చేయించాలి. ఇస్లాం బానిసత్వాన్ని క్రమక్రమంగా నిర్మూలించింది కదా, కాబట్టి ప్రస్తుతానికి అది అమలులో లేదు. సో మీరు ఏదో ఉపవాసం ఉండి ఏదైనా తప్పు చేస్తే, తిన్నా తాగినా ఇంకేదైనా చేసినప్పటికి కూడా ఈ మూడు విషయాలు వర్తిస్తాయి. ఒకటి, క్రమం తప్పకుండా 60 ఉపవాసాలు పాటించడం. రెండోది, 60 మంది పేదలకు అన్నం పెట్టడం. అంటే అన్నం పెట్టడం అంటే ఇక్కడ ఒకరికి 60 రోజులు భోజనం పెట్టడం కూడా సరి అయినదే. ఒకరే ఉంటారు, ఆ భోజనం పెట్టలేకపోతే 60 ఫిత్రా దానాలకు సరిపోయే కఫారా కూడా ఇవ్వవచ్చు. ఒకే మనిషికి 60 మంది నిరుపేదల పరిహారం కలిపి ఒక్కసారి ఇవ్వడం ధర్మసమ్మతం కాదు. ప్రతిరోజు కనీసం ఒక ఉపవాస పరిహారం ఒకరికే ఇవ్వవచ్చు. అయితే ఒకరికి 2 పూట్ల భోజనం పెట్టాలి. ఇది కూడా కఫారా ప్రాయశ్చిత్తం అవుతుంది. మూడవది ఏంటంటే బానిసను విడుదల చేయడము. ఈ మూడు విషయాలు తప్పనిసరిగా చేస్తేనే మనకు చేసిన వారికి మన పరలోకంలో నరక శిక్ష తగ్గించబడుతుంది. ఇక్కడ చేసిన పాపాలు ఇక్కడనే తుడుచుకోవడం చాలా ఉత్తమమైనవి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.